హాయ్ ఫ్రెండ్స్, నేను చూసిన ఒక యథార్థ సంఘటన ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచాలన్నదే నా ఈ చిన్న ప్రయత్నం.
ఏం చేయాలి అర్థం కావట్లేదమ్మా. దగ్గర నాలుగైదు నెలలు వాయిదా కట్టలేదు. ఫైనాన్స్ చుట్టూ తెగ ఫోన్ చేస్తాడు, ఏ ఫోన్ ఎత్తలేదు. నేను ఏం చేయాలి? నాకైతే నాకు మెంటలు ఎక్కిపోతుంది. మరి ఏం చేయాలి ఏదో చెప్పమ్మా.
అయితే నువ్వు చెప్ప నాకు చెప్పాను కానీ బాబా వద్దన్నాను, నువ్వు వదిలి తీసుకున్నావు, నానేం చేయను.
ఆ రోజు నీ మాట ఆలోచించుంటే ఈ బాధలు అయిపోలేమో నాకు.
నీ బాగా నువ్వే మొయ్యాలి కదా, తప్పితే నాన్న నాన్నెక్కడ నానేం చేయాలా, నాన్నెక్కడ
ఏం చేయాలి అర్థం కాదు. మరి దాని పరిష్కారం ఏంటి?
ఏమో కుదరరు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంటికి వచ్చాం, ఇంటి దగ్గర లేకుండా కనిపించట్లేదు. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు అన్నావు. ఏంటి అసలు నీ పొజిషన్, నీ పద్ధతి ఏంటి? కట్టాలి ఉందా లేదా ఏంటి అసలు?
కూర్చో బాబు, కూర్చో
రెండు రెండు రెండు
కూర్చో బాబు, కూర్చో. పర్లేదమ్మా, నేను చాలాసార్లు వచ్చి ఇసిగిపోయాను.
బాబు. రెండు నెలలు రాగి బాబు, ఏం చేస్తావు అయిపోయింది కదా,
కాదమ్మా, చాలాసార్లు వచ్చి ఇసిగిపోయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు.
ఏం చేస్తాం బాబు, డబ్బులు ఏం చేస్తా పిల్లవాడు, మా పిల్లవాడు మా పిల్లవాడు ఏం చేస్తా బాబు,
అసలు ఏం చేద్దాం అనుకుంటే ఉద్దేశం ఏంటి
డబ్బులు లేవండి, కడతాను.
నాన్నగడ్డి నాన్నగారు చెప్పు కదా.
ఒక రెండు రోజులు ఆగితే కడతాను. మూడు సంవత్సరాలు కంటిన్యూ కట్టినాను. ఇంకో మూడు నెలలు వాయిదా కట్టడం అనేది అర్థం ఏంటండి ఒకసారి. అంటే ఇంట్లో పరిస్థితి బాగాలేకే కదా. సో చూడండి, మా నాన్నగారు కాలేజీ పడుతుంది.
అందాక ఉండండి సార్, అందరికి చుట్టాలు వచ్చి ఇంట్లో కొంచెం కూర్చో మాట్లాడదు కానీ
అమ్మా? ఇప్పుడు చుట్టాలు వచ్చారు హీరో గారు అంటే మేము వస్తున్నప్పుడు చుట్టాలు అందరూ వస్తారమ్మా.
మరి ఇంట్లో ప్రెసెంట్ బాగలేదు కదా,
ఇంకా
అవును, మనుషులు ఉన్నారండి.
మరి ఏం చేస్తామండి ఇప్పుడు?
ఏదో మీరు మాట్లాడతారండి.
బాబు ఏం చేస్తావు నాయన, పట్టుకోండి పిల్లవాడు అలా
నువ్వు సడన్గా వస్తావు సంగతి మాకు తెలుసా?
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, ఇంటికి తాళం చేస్తాను. కావాలంటే మీరు ఏం చేస్తారు ఏం చేస్తారు లేదు.
అలాగే బాబు, నాకు తెలియదు బాబు, మా పిల్లవాడు ఏం చేస్తా బాబు
ఇంకా పోలీసు ఎఫ్ఐఆర్ కూడా రాయించేస్తాను.
అవునండి, అవును
ఇక్కడ ఏడు యాసలేదు అసలు, నీకు ఫోన్ లేదు, ఏది లేదమ్మా మీ అబ్బాయి అక్కడ
అవునండి, మీరు అర్థం చేసుకోండి.
మా అబ్బాయి ఏదో పనిలో ఉన్నాడు, పనిలో ఉన్నప్పుడు ఎలాగ వస్తుందండి?
ఫోన్ ఎత్తారు కదా.
మరి అందరికి మంచి వస్తే బాగులేదు కదా, బాగులేనప్పుడు ఎలా చూస్తావు?
ఫోన్ ఎత్తడం ఏది అంటే మేము పిచ్చోళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు, రోజు తిరుగుతున్నారా?
ఇస్తామంటే మరి బాగా పడిపోయి
ఏం అసలు పద్ధతి? డబ్బు కడుతున్నారా లేదా ఇంటికి తాళం వేసిమంటారు అంతే. ఇంకా చెప్తున్నా మేము ఇప్పుడు ఇదిగో ఇంకా లేట్ చేస్తే డిపార్ట్మెంట్ కూడా వచ్చేస్తుంది, ఇంకా బ్యాంక్ నుండి మొత్తం అంతా.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఆగావు కదా, ఇప్పుడు రెండు నెలలు ఆగు. అనువని ఎట్టద్దు దేవుడు అంటే ఇప్పుడు ఉన్నవాడికి అనువన పెట్టేసి ఇప్పుడు ఎక్కడికి వచ్చేసి పోవాలి? ఇప్పుడు ఏ ఏట్లో దిగిపోవాలి? ఇప్పుడు ఇప్పుడు ఏ ఏట్లో దిగిపోవాలా? ఏ ఏట్లో దిగేస్తావు?
మేము ఆల్రెడీ పాలసీలో మేము రాసాం, ఆ టైం డబ్బులు ఇవ్వకపోతే ఇల్లు సీజ్ చేస్తాం, అదే జరుగుతుంది అంతే.
ఇప్పుడు ఏ ఏట్లో దిగాలా? ఇప్పుడు ఆ సారి ఇప్పుడు ఇంటికి లోనే కప్పేసేస్తాడంటే ఇప్పుడు మనం ఏ ఏట్లో దిగిపోవాలా?
ఇంకా
ఎక్కడ దిగిపోవాలా? నేను వద్దు దేవుడు ముందే అన్నాను, కానీ వద్దు బాబా ముందే అంటే నువ్వు ఆ నూనె ఎట్టేసావు.
వేయించకాదు
నూనె ఎట్టేసి ఇప్పుడు ఇంటికి సీలేసేస్తాడు. ఇప్పుడు మనం ఎక్కడ పోవాలి? ఎలా వెళ్ళిపోతేనే
మరి ఎన్ని రోజులు ఆగారు కదండి, ఇంకో రెండు నెలలు ఆగండి. రెండు నెలలు మీకు క్లియర్ చేస్తాం మొత్తం.
చెప్పాను కదా, పిల్లవాడు అన్నీ ఏం చేయాలా, ఏం చేయాలి, ఇంటికి వెళ్తాడు, బాగుపడతాడు.
ఇప్పుడు ఎలా బాధపడాలి?
ఏ పడుకోవాలా ఎక్కడ దేవులాడా?
నేను ఏదో నాకు కోసం.
కాలానికి ఎంత పెద్ద గాయాన్నైనా మార్చే శక్తి ఉంటుందని అందరూ అంటారు. కానీ కొన్ని గాయాలు గుండాగే వరకు మానవు.
పొరబాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూటొక పుటలా తన పాఠం వివరిస్తుందా? మన కోసమే తనలో తను రగిలే రవి తపనంత కనుమూసిన తరువాతనే పెను చీకటి చెబుతుందా? కడతేరని పయనాలెన్ని, పడదోసిన ప్రణయాలెన్ని అని తిరగేశాయా చరిత పుటలు. వెను చూడక ఉరికే జతలు తమ ముందు తరాలకు స్మృతుల చితులు అందించాలా ప్రేమికులు. ఇది కాదే విధిరాత అనుకోదేం ఎదురీత.